అందరికీ నమస్కారం. 75వ రాజ్యాంగ పరిరక్షణ కాన్స్టిట్యూషనల్ డే శుభాకాంక్షలు మీ అందరికీ. భారతదేశం ఒక గొప్పతనాన్ని తెలియజేయాలంటే అది భారత రాజ్యాంగం గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ఈ ప్రపంచంలో చాలా దేశాలకి స్వతంత్రం వచ్చింది, అయినా కానీ కొన్ని దేశాలు చూసుకోండి, పాకిస్తాన్ కానీ మన పక్కనున్న ఆసియాలోని చాలా కంట్రీలు విచ్ఛిన్నం అయిపోయినాయి. కానీ మన బ్యూటీ ఏంటంటే భారతదేశం రాజ్యాంగం వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ భాషల్ని అన్నిటినీ కలగలుపుకొని మనలో ఒక స్పిరిట్ నింపుతుందంటే అది రాజ్యాంగం అని మరొక్కసారి గుర్తు చేయాలి. అయితే భారతదేశం రాజ్యాంగ నిర్మాత ప్రతి ఒక్క దేశంలో హీరో. సూర్యుడు ఉన్నంత వరకు ఈ ప్రపంచం ఎలాగుంటుందో ఖచ్చితంగా అంబేద్కర్ గారు ఉన్నంత వరకు భారతదేశంలో ప్రతి పౌరుడు గుర్తుపెట్టుకోవాల్సిన గొప్ప విషయం రాజ్యాంగం. ఈరోజు ఉద్యోగాలు వస్తున్నాయంటే, అసెంబ్లీలో రిజర్వేషన్లు ఉన్నాయంటే, బీసీలకి ప్రాధాన్యత వస్తుందంటే, ఎస్టీలకి ఎస్సీలకి ప్రాధాన్యత వస్తుందంటే, ఈరోజు మన ఓటు హక్కును వినియోగించుకుంటున్నామంటే వీటన్నిటికీ మూల కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మహాయజ్ఞి, ఒక యుగ పురుషుడు. ఆయన రచించిన ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకున్న అవసరం ఉంది. అంటే గత 5 సంవత్సరాలు చూసుకుంటే భారత రాజ్యాంగ నిర్మాత రాసిన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేదు. రాజారెడ్డి రాజ్యాంగానికి చమరగీత పాడుతూ ఈరోజు ఎన్డీఏ కూటమి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నాం. సో ఈ గొప్పతనాన్ని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది మనకి 1949 నుంచి అమల్లోకి రావడం, దీనిపైన ఒక 3 సంవత్సరాలు డిస్కస్ చేయడం, ప్రతి ఒక్కరు దీనిపై శ్రద్ధ తీసుకొని ఈ రాజ్యాంగం నిర్మించడానికి, రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ అంటే ప్రపంచంలో చేతి రాత ద్వారా రాజ్యాంగం ఏదైనా ఉందంటే అది మనదే. ఇంత గొప్ప రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి స్ఫూర్తి నివాళులు అర్పిస్తూ ఈ కాన్స్టిట్యూషనల్ డే గొప్పతనాన్ని ముందు తరాలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి ఈ కాన్స్టిట్యూషనల్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్.